కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది కదా, కానీ ఈరోజు నేను చెప్తున్న విధంగా చేస్తే అస్సలు చేదుండదు. ఇది 1 సంవత్సరం వరకు నిల్వ ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి. దీనికోసం మనం ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఒక పొడి క్లాత్తో తుడుచుకొని రౌండ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందం కల కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని కాకరకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేరే కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ముక్కలు వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి పచ్చళ్ళలోకి మసాలాలు కావాలి కదా. జీలకర్ర, మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసుకుని ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి శనగపప్పు, పొట్టు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జుని కలిపితే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇరిగిపోయి చక్కగా పేస్ట్ తయారవుతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత కొద్దిగా పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పు, మనం ఇందాక దంచి పెట్టుకున్న మసాలా పౌడరు ఇదంతా కలుపుకొని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం చూసారా కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని పచ్చడికి అంతా పట్టేలా బాగా కలుపుకొని ఇది చల్లారిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది అంటున్నాను, కానీ 7 డేస్లో కంప్లీట్ అవుద్ది. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అమృతం. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.